హలో అండి అందరికీ. ఈరోజు మా విలేజ్ స్టైల్లో బీరకాయ పచ్చడి అది ఎలా చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూసేద్దాం. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేస్తారు అనేది చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఒక బీరకాయని తీసుకొని దానికి ఆ స్కిన్ ఆ తొక్కంతా తీసేసిన తర్వాత వాటిని వాటర్లో కడుక్కోవాలన్నమాట. నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవన్నిటిని కట్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడి అసలు చాలా బాగుంటుంది. ఎట్లా అంటే ఈ స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, విలేజ్ స్టైల్లో. మనకి ఇది ఎట్లా అంటే నెయ్యి కాంబినేషన్లో వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. టూ త్రీ డేస్ ఇది నిల్వ ఉంటుంది. సో పచ్చిమిర్చి అయితే ముందుగానే కడిగి పెట్టుకున్నా, దానిలోకి బీరకాయ ముక్కలన్నింటినీ కట్ చేసిన వాటన్నింటినీ కూడా యాడ్ చేసేసి ఇలా నేను ముందుగానే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ కొంచెం మీడియంగా వేసుకోండి, సరిపోతుంది. బీరకాయలు ఏంటంటే ఉడకటానికి టైం పడుతుంది, ఎందుకంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో అందుకని ఉడకటానికి టైం పడుతుంది. ఇలా మగ్గుతూ ఉంటాయి, మనం కొంచెం కదిలించుకుంటూ మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉండి మూత పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఉడకటానికైతే టైం పడుతుందండి. ఈ వాటర్ కంటెంట్కి అవి మళ్ళీ ఉడకడము ఇవంతా ఉంటుందన్నమాట. సో ఇలా మీరు కదిలించుకుంటూ అవి ఉడికినాయా లేదా చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇదేంటంటే మనకి పచ్చడి వేసుకున్న తర్వాత రోలు ఉంటే, చిన్న రోలు ఉంటే కనుక ఖచ్చితంగా రోట్లో నూరుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు తడి తగలకుండా ఉంటే టూ త్రీ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుందన్నమాట. ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఒకవేళ ఉప్పు చాలలేదనుకోండి బూజు వచ్చేస్తుంది, ఉండదు, నిల్వ ఉండదు అనమాట వన్ డే కన్నా. ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిపోయినాయి. ఆ ముక్క అంతా ఉడికేసేసింది ఉడికేసేసింది ఆ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. నేనైతే ఇప్పుడు దాంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసి మూత పెడుతున్నా. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తున్నా. సో ఇదంతా తీసుకొని మనం మిక్సీ జార్లో, చల్లగా అయిందనమాట, మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా ఇవన్నీ కూడా. నెయ్యి కాంబినేషన్లో బీరకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారు, మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మా విలేజ్లో మా ఊర్లో అయితే మేము ఇట్లానే చేసుకుంటాం. సో ఇది పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను నేను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ దీనిలోకి చిన్నులపాయలండి. ఒక కొన్ని రెబ్బలు దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర మెయిన్. ఈ పచ్చళ్ళు ఏమైతే ఈ రోటి పచ్చళ్ళు ఉన్నాయో ప్రతి దానిలో కూడా జీలకర్ర వేసుకుంటాం కంపల్సరీగా. సో కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసేస్తున్నాను ఇందులోకి.
సో దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవడమే అనమాట. ఎక్కువ ఏంటంటే బీరకాయ ముక్కలు ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి మనం ఎక్కువసేపు దీన్ని మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ ఇట్లా దాన్ని పెట్టేస్తే సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు కూడా, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఇంకా స్పైసీ లేకుండా, అంటే మీడియంగా, ఎక్కువ స్పైసీ లేకుండా మీడియంగా వేసుకున్నాం అనుకోండి, స్పైసీ తినేవాళ్ళు వేసుకుంటారు ఎట్లన్నా. సో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో నెయ్యి కం నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది, ఇట్లా అసలు వెళ్ళిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. నేను మళ్ళీ ఇదే బాండీలో వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ ముక్కలు ఉడికింది కదా. సో దీనిలో వేస్తే ఆ ఉడికిందంతా దీనికి ఏ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, సో దీంట్లోకే వేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను దీనిలోనే వేస్తాను రోటి పచ్చళ్ళు ఏం చేసినా కూడా. సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా టేస్టీ ఈజీ రెసిపీ అని కూడా చెప్పవచ్చు. మనకి దీన్ని చట్నీ కాంబినేషన్ ఎట్లా అంటే దీన్ని మనం టిఫిన్స్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకవేళ బీరకాయ కర్రీ కొంతమంది తినరు, ఇలా వేసి కూడా మనం పెట్టొచ్చు. నేను సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నా, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే నిల్వ ఉండదండి.